Hello అండి, welcome to Mavi Chiguru stories. ఈరోజు కథ మా ఇంటి గుమ్మడి వడియాలు. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా కథ కథ మొదలు పెడదాం. రారా thammudu, రా లోపలికి అని తెగ మర్యాద చేస్తుంది సత్యవతి. ఏంటక్కా అంత మర్యాద ఎందుకు నవ్వాడు భద్రాచలం. ఊరుకోరా, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, చేతులు కడుక్కొని రాపో, భోజనం వడ్డించేస్తాను. అప్పటికే ఆకలిగా ఉన్న భద్రాచలం మారు మాట్లాడకుండా చేతులు కడుక్కొని భోజనానికి కూర్చున్నాడు. హాల్లో కూర్చొని ఉన్న శేషాచలం వైపు చూస్తూ, బావగారు ఎలా ఉన్నారు, ఏంటి విషయాలు అని పలకరించాడు. తల ఊపాడే గాని బావగారు ఏం మాట్లాడలేదు. ఏంటో బావగారి నోట్లో నాలికే లేదక్కా నవ్వాడు. ఆయన అంతేరా, నువ్వురా, ఎప్పుడనంగా తిన్నావో ఏమో అని భోజనం వడ్డించింది. ఒక పక్కన గుమ్మడి వడియాలు పెట్టింది. ఏంటక్కా ఏంటి వడియాలు పెట్టావా? అవునరా, పప్పు కడిగి రుబ్బి అని పచ్చిమిరపకాయలు, జీలకర్ర, గుమ్మడి ముక్కలు కలిపి ఎండలో పెట్టలేక చచ్చాననుకో, కానీ రుచి బాగున్నాయి రోయ్ అంది. గుమ్మడి వడియాలు గుమ్మడి వడియాలు పులుసులోకి అమృతంలా ఉంటాయి అంటూ రెండు ముద్దలు తిని గుమ్మడి వడియం నోట్లో వేసుకుని గట్టిగా నమిలాడు. అంతే, కెవ్వుమని కేక. ఎప్పటి నుంచో ఊడని జ్ఞానదంతం ఊడిపోయింది. బిత్తర మొహంతో భయంగా ఆ వడియాల వైపు చూస్తూ ఉన్నాడు భద్రాచలం. అప్పుడు నవ్వాడు akka తమ్ముళ్ల ప్రేమని చూస్తున్న శేషాచలం విరగబడి. అతను నవ్వుతున్నప్పుడు పళ్ల వరసలోని రెండు పళ్ళు ఊడిపోయి ఉండటం గమనించాడు భద్రాచలం. అంతే, విషయం అర్థమైపోయింది. భయంగా వాళ్ళ అక్క వైపు చూస్తే, అయ్యయ్యో, ఈ కాలం పిల్లలకి పళ్ళు అస్సలు గట్టిగా ఉండట్లేదు, మా కాలంలో రాళ్ళు తినేవాళ్ళం అంటూ తన వడియాల తప్పు ఏమీ లేనట్లు మాట్లాడుతోంది. ఇంకొక రెండు వడ్డించోయ్ మీ తమ్ముడికి, ఇకపై అతను కూడా నోట్లో నాలిక లేనివాడైపోతాడు. తినవోయ్ తిను, నాలుగు వడియాలు తిను అన్నాడు శేషాచలం. వాళ్ళ అక్క ఆ వడియాలు తింటే గాని వదిలిపెట్టదని అర్థమైపోయింది. భద్రాచలం వెంటనే ఉన్న చోట నుంచే మాయమైపోయాడు. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.